ఇది ఒక క్రోటాన్ మొక్క, ఇది పెరుగుతుంది. దీని పక్కనే స్ట్రాబెర్రీ మొక్క వచ్చింది, చూసుకోలేదు నేను. స్ట్రాబెర్రీ మొక్కని లాగామనుకో ఊడిపోతుంది, వేళ్ళు తెగిపోతాయి. అందుకని దీనికి ఒక చిన్న tip ఏంటంటే, ఒక స్పూన్ తీసుకుని లోపలికంట కిందకంట గుచ్చి నెమ్మదిగా పైకి తీసినట్లయితే, ముందు వాటర్ పోసుకోవాలి, తర్వాత నెమ్మదిగా పైకి తీస్తే వేరు డిస్టర్బ్ అవ్వదు. అంటే వేరు ఊడిపోకుండా చక్కగా వేళ్లతో పాటు మట్టితో పాటు వేళ్ళు కూడా బయటకు వస్తాయి. దీన్ని తీసుకెళ్ళి చక్కగా వేరే కుండీలో కానీ ఎందులో అన్నా రీపాటింగ్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను, మీకు వేళ్ళు కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, ఒక్క వేరు కూడా కట్ అవ్వకుండా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆ పక్కనే మీకు అదిగో వేళ్ళు చిన్న మొక్క వచ్చింది. దీన్ని ఇప్పుడే వేయాలి, తర్వాత వేస్తే పెద్ద వేళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ స్ట్రాబెర్రీ మొక్కలు ఆ పక్కగా ఉండడం వల్ల ఈ మొక్క వచ్చినట్లుంది. దీన్ని పక్కనే ఒక టబ్లో వేస్తున్నాను. చక్కగా నీట్గా తీసి ఈవినింగ్ వేయాలి. మనం మొక్క ఎప్పుడన్నా వేసేటప్పుడు ఈవినింగ్ వేయాలి. ఆ మొక్కను వేస్తున్నా మనం ఇంకా పెద్ద వేళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు లాగితే చనిపోతుంది. చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మొక్క వేయాలి. ఈవినింగ్ వేసిన తర్వాత దీన్ని చక్కగా చూడండి ఎంత అందంగా రెండు రెండే రెండు ఆకులతో దీన్ని చక్కగా వాటరింగ్ చేసి రెండు రోజులకి కొత్త మొక్క కింద వస్తుంది. Thank you. Subscribe చేయండి.